ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, అలాగే ఇంటలెక్చువల్స్, స్టూడెంట్స్ లీడర్స్, అలాగే వివిధ సంఘాల నాయకులకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అశోక్ రాథోడ్, గిరిజన సంఘాల joint action committee state president. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, ప్రభుత్వం ఏర్పడి, ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి 15 నెలలు గడిచొస్తున్నా, ప్రభుత్వం స్థాపించడానికి ముఖ్యంగా ఏదైతే ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడడానికి 45 నియోజకవర్గాలలో ఈ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడితే అందులో 40 నియోజకవర్గాలకు పైగా ఎక్కడైతే ముఖ్యంగా ఎక్కడైతే బంజారా, గిరిజన, లంబాడి సామాజిక వర్గం ఎక్కడైతే ఓటు బ్యాంక్ ఉందో అక్కడ మాత్రమే congress party గెలిచింది. ఇది అందరికీ తెలుసు, ఇది ముఖ్యమంత్రి గారికి తెలుసు, అధిష్టానానికి తెలుసు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు బాగా తెలుసు. ఎందుకంటే ఈరోజు revanth reddy గారు కూడా ఈరోజు బంజారా సామాజిక వర్గం ఓట్లేస్తే గెలిచి వచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు బంజారా సామాజిక వర్గం ఓట్లేస్తే గెలిచి వచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు బంజారా సామాజిక వర్గం ఓట్లేస్తే గెలిచి వచ్చినటువంటి, ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు బంజారా సామాజిక వర్గం ఓట్లేస్తే గెలిచి వచ్చినటువంటి వాళ్ళు. అయితే ఈరోజు బంజారా సామాజిక వర్గం కేవలం ఓట్లకు మాత్రమే వాడుకుంటూ ఈరోజు 15 నెలలుగా ఏ ఒక్క స్థానంలో న్యాయం చేయకపోవడం ఇది చాలా బాధాకరం. ముఖ్యంగా ఈరోజు గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బంజారా సామాజిక వర్గానికి ఎప్పుడైతే మొన్న పదవులు ఎమ్మెల్యే సీట్లలో కేటాయింపులు జరిగినాయో అప్పుడు బంజారా సమాజానికి తీవ్ర అన్యాయం చేశారు. అప్పుడు మేము ఏమనలేదు, అప్పుడే అడిగినాం, 4 లక్షలు ఉన్న వాళ్ళకి 7 సీట్లు ఇస్తే 40 లక్షలు ఉన్న సామాజిక వర్గానికి సింగిల్ లార్జెస్ట్ బంజారా కమ్యూనిటీకి కేవలం 4 సీట్లు ఇచ్చి ఈరోజు ఇంకో సమాజానికి 7 సీట్లు ఇచ్చారు. ఇక్కడ అన్యాయం జరిగింది. మరి ఎంపీ పదవులలో ఒక బలరాం నాయక్ గారికి ఎంపీ సీట్ ఇచ్చి అక్కడ అన్యాయం చేశారు. మరి 10% ఉన్నటువంటి ఈ బంజారా సమాజం ఎమ్మెల్సీలో ఇవ్వడంలో కేవలం మొన్న శంకర్ నాయక్ గారికి ఇచ్చి పక్కన పెట్టిరు. మరి ఇప్పటికైనా బంజారా సమాజానికి సామాజిక వర్గానికి మంత్రి పదవిలో అవకాశం కల్పిస్తారా? మరి ఏంది కార్యాచరణ? రేపు పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, రేపు కార్పొరేషన్ ఎలక్షన్లు ఉన్నాయి, రేపు మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. మరి బంజారాలను ఆ రోజు ఇందిరాగాంధీ గారు 1976లో 108 of 1976 GO తీసుకొచ్చి ఈరోజు బంజారాలు అంటే ఇందిరమ్మ, ఇందిరమ్మ అంటేనే బంజారాలు. ఈరోజు ఏ తండకు పోయినా ఇందిరమ్మ ఇల్లు లేని గిరిజన బిడ్డ లేరు, లేకపోతే ఇందిరమ్మ congress party గుర్తు తెలియని బంజారా నాయకులు లేరు, బంజారా బిడ్డలు లేరు. ఈరోజు 10 సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పార్టీని గెలిపించారు. టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు వినొచ్చు కేటీఆర్ గారి ప్రసంగాన్ని కావచ్చు, అలాగే కేసీఆర్ గారి ప్రసంగాన్ని, మేము బంజారాలు ఓట్లు వేయకపోతే మేము ఈరోజు ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందని. మరి రేపు congress party మంత్రి పదవిలో అవకాశం కల్పించకపోతే రేపు ఇదే ప్రజాపాలన, రేపు congress party కూడా ఇదే పరిస్థితి పట్టాల్సి వస్తుంది. అప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు రాజ్యసభలో అవకాశం ఇచ్చారండి మాకు. కానీ ఈరోజు రెడ్డి congress లో ఏ పదవులు కూడా దక్కడం లేదు. ఏమని అంటే ఒక ఫ్యామిలీలో ముగ్గురుకు టికెట్లు ఇస్తారు. కోమటిరెడ్డి ఇంట్లోనే సీట్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంట్లోనే సీట్లు, వివేక్ వెంకటస్వామి ఇంట్లోనే సీట్లు, జానారెడ్డి గారి ఇంట్లోనే సీట్లు. మరి ఉదయపూర్ డిక్లరేషన్ ని అసలు ఇంప్లిమెంట్ చేశారా? ఉదయపూర్ డిక్లరేషన్ ఏం చెప్తుంది? వన్ ఫ్యామిలీ వన్ టికెట్ అంటే వన్ ఫ్యామిలీ 3 టికెట్స్. ఇక్కడ 3 టికెట్స్ కే సరిపోగాడు. ఇప్పుడు వన్ ఫ్యామిలీ 2 ఇద్దరు మంత్రులు అంట, ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు మంత్రులు కావాలంట. ఆల్రెడీ 4-5 లక్షలు లేనటువంటి రెడ్డి సామాజిక వర్గానికి ఈరోజు అన్ని మంత్రి పదవి ఇస్తే 10% ఉన్నటువంటి బంజారా సమాజానికి ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు? సంవత్సరంన్నర గడిచిందండి, ఇప్పటి వరకు ట్రైబల్ వెల్ఫేర్ మంత్రి లేరు, దానికి రివ్యూ చేసిన నాదుడు లేడు. మరి సంవత్సరం పాటు నష్టపోయింది గిరిజనులు కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి revanth reddy గారు, అలాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు తక్షణమే ఆలోచన చేసేది ఏం లేదు. ఇక్కడ మీరు బంజారా సామాజిక వర్గానికి మీరు ఎవరికి ఇస్తారా ఇచ్చుకోండి, మేము ఎవరి పేరు ప్రస్తావించలేదు. కానీ బంజారా సామాజిక వర్గానికి అన్యాయం చేస్తే మాత్రం రేపు వచ్చే ఎలక్షన్లలో మాత్రం 4000 గ్రామ పంచాయతీ, 3500 పైచిలకు గ్రామ పంచాయతీలలో రేపు congress party కి డిపాజిట్ రానికుండా చూస్తాం. ఇదే గిరిజన సంఘాలు తీర్మానం చేశారు. దీనికంటే ముందు ఇదే గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీలోనే ఏఐసిసి కార్యాలయం ముందు వారం రోజుల పాటు అక్కడే రిలే నిరాహార దీక్ష కూర్చొని అక్కడ కేసీ వేణుగోపాల్ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, అక్కడ దీపాదాస్ మున్షి గారికి చాలా స్పష్టంగా వివరించాం. ఉమ్మడి 10 జిల్లాలలో 40 నియోజకవర్గాలు congress party ని గెలిపించింది బంజారా సామాజిక వర్గం అయితే బంజారాలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది, మీరు ఇప్పటికైనా న్యాయం చేయమని చెప్పేసి మేము ఆది నాయకులకు విజ్ఞప్తి చేశాం. రేపు ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానము రేపు కూడా ఢిల్లీకి బయలుదేరుతా ఉన్నాము. ఢిల్లీలోనే ఏఐసిసి కార్యాలయం పెద్దల దగ్గరికి మా యొక్క వినతి పత్రాన్ని అందజేసి బంజారాలకు న్యాయం చేసే వరకు, మంత్రి పదవిలో చోటు దక్కే వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి, అలాగే ఈ యొక్క గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు వెంకటేష్ చౌహాన్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఆ గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ అలాగే గిరిజన శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటేష్ చౌహాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.